వనంలో వనదుర్గమాత దర్శనం ఆషాఢమాసం మూడో ఆదివారం సందర్భంగా మెదక్ జిల్లాలోని ఏడుపాయల వనదుర్గ అమ్మను ప్రత్యేకంగా వివిధ రకాల మొక్కలతో అలంకరించారు. వనంలో ఉన్న దుర్గాదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో చంద్రశేఖర్ సిబ్బంది ఏర్పాట్లు చేశారు. వేద పండితులు రావికోటి శంకర్ శర్మ, పార్థివ శర్మ, మురళీధర్, రాజశేఖర్ పూజలు చేశారు. పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ బందోబస్తు చేశారు.
నడవాలి నడవాలి అయ్యా నడవాలి నడవాలి నడవాలి.
ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? రాజు
ఇద్దరు ఇద్దరు
ఎవరు?
చెప్పేటోడు పంపించేసి
పంపించేసావా? ఆపుతలేవా? ఎవరు ఆపుతలేవా? ఎవరు ఆపుతలేవా? ఎవరు ఆపుతలేవా?
నిమ్మకాయలు ఏం లేవు, ఏమి ఉన్నాయి దాంట్లో? జరగాలమ్మా, జరగాలి జరగాలి.
నడవాలమ్మా, నడవాలి.
భక్తాలి బృందాలి సలక్షణాశా సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోష దీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. ఇక్కడ మంజీరా అనేది ఏడు పాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంభుగా వెలిసినటువంటి తల్లి వనదుర్గా అమ్మవారు. మరి ఈ రోజు ఆదివారం ఆషాఢ మాసం మూడో మూడవ ఆదివారాన్ని పురస్కరించుకొని ఈ యొక్క వనదుర్గ అమ్మవారికి విశేషంగా వనంలో వనదుర్గమ్మలాగా అమ్మవారి చుట్టూ కూడా పచ్చని చెట్లు, అదే విధంగా వనంలో వనదుర్గమ్మ ఉండేలాగా అలంకరించడం జరిగింది. ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకము, తదనంతరం వనంలో వనదుర్గమ్మలాగా అలంకరణ, అదేవిధంగా సహస్రనామ కుంకుమార్చన మొదలైన కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. ఈ రోజు భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఈ యొక్క మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఓడి బియ్యాలు సమర్పించి, తలనీలాలు సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇంచుమించుగా లక్షకు పైగా వచ్చి ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇంకా వచ్చే అవకా- అవకాశం కూడా ఉంది. వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించడం జరిగింది. వనదుర్గా భవాని మాతాకి జై.